హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందామా? తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక సీరియల్లోకి వెళ్తే స్వప్న అపర్ణతో జరిగిందంతా చెప్పేస్తుంది. తన భర్త తనని ఎంతో అవమానకరంగా మాట్లాడాడు, మనసులో చోటు లేదు అని కూడా చెప్పాడు అని చెప్పి చెప్తుంది. దానికి అపర్ణ, శభాష్, నా కోడలు ఎంతో గొప్ప పని చేసింది. భర్త మనసులో చోటు లేదు అని తెలిసిన తర్వాత కూడా ఇక్కడ ఉండకుండా నువ్వెంత అని చెప్పి వెళ్ళిపోయింది చూడు, అది నా కోడలంటే అని చెప్పి గర్వంగా మాట్లాడుతుంది అపర్ణ. దానికి రుద్రాణి, ఆ అది అహంకారంతో మాట్లాడి ఆ క్షమాపణ అడగమని చెప్పినా అడగకుండా వెళ్ళిపోయింది వదిన అంటుంది. దానికి అపర్ణ, that is Kavya, అయినా ఇంటి పెద్ద అయి ఉండి క్షమాపణ ఎలా అడగమన్నారు అత్తయ్య అని చెప్పి వాళ్ళ అత్తను ప్రశ్నిస్తుంది. అందుకు అమ్మమ్మ గారు రాజీ చేద్దామని అలా చెప్పాను అంటుంది. అయినా దానికి ఏమి కర్మ, సారీ చెప్పాల్సిన అవసరం ఏంటి? నేను కాబట్టి నా నీ కొడుకు చేసిన పనికి దిగమింగుకొని జీవితం జీవోత్సవంలా బ్రతుకుతున్నాను. తనకేంటి ఆ అవసరం? సారీ అని సారీ అడిగి ఉంటే నేనే తన చెంప పగలగొట్టేదాన్ని అని చెప్పి అంటుంది. చెప్పుడు మాటలు విని భార్య మనసు విరిచేసిన నా కొడుకుదే తప్పు అని చెప్పి రాజుని ప్రశ్నిస్తుంది. ఏమన్నావురా, నీ భార్య మీద ప్రేమ లేకుండానే కాపురం చేశావా? కావ్యని కావాలనే రెచ్చగొట్టి పంపించేశావు అనగానే రాజు, నేను వెళ్ళమని చెప్పలేదు మమ్మీ అని చెప్పి అంటాడు. అందుకు అపర్ణ, నా కోసమే కదా అలా మాట్లాడావు, ఇప్పుడు నేను చెప్తున్నా నా కోడలు నిప్పు, నిర్దోషి, వెళ్ళి నా కోడల్ని తీసుకురా అంటుంది. అందుకు రాజు, మమ్మీ నీకు నీ కోడలు ఎంత ముఖ్యమో నాకు నా మమ్మీ కూడా అంతే ముఖ్యం. తన నిర్లక్ష్యం వల్లనే నీ ప్రా నీ ప్రా నువ్వు ప్రాణాపాయ స్థితికి చేరుకున్నావు అని చెప్పి అంటాడు. దానికి సారీ మమ్మీ, నేను మాత్రం వెళ్ళను అని చెప్పి కూడా చెప్తాడు. అంతలో అపర్ణ, అయితే నేనే వెళ్ళి నా కోడల్ని తీసుకువస్తాను అంటుంది. అంతలో తాతయ్య గారు, ఆగమ్మా, రేపు నేను మీ అత్తగారు వెళ్ళి తీసుకువస్తాము అనగానే అందుకు అపర్ణ, తన అడుగు బయట పెట్టేటప్పుడు మీరంతా ఏం చేస్తున్నారు? అంతా పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్నవాళ్ళు ఉన్నారు, ఒక్కళ్ళు కూడా తనని ఆపలేకపోయారా అని చెప్పి అడుగుతుంది. అందుకు అమ్మమ్మ గారు, అపర్ణ కొంచెం ఆగు, నువ్వు లోపలికి వెళ్ళు, మా పెద్ద పెద్దరికానికి కూడా విలువ ఇవ్వలేవా, రేపు మేము వెళ్ళి తీసుకువస్తాము అంటుంది. తరువాత రాహుల్ రుద్రాణి రూమ్లో కావ్య ఎక్కడ వచ్చేస్తుందేమో అని టెన్షన్ పడుతూ ఉంటాడు రాహుల్. దానికి రుద్రాణి, కావ్య రాదురా, అంత పిచ్చిదనుకుంటున్నావా, అంత ఆత్మవిశ్వాసం లేనిదనుకుంటున్నావా, రాజు పిలిస్తే గాని రాదు అని చెప్పి అంటుంది. అందుకు రాహుల్ అంతేనా అని చెప్పి అని ఇద్దరు నవ్వుకుంటారు. తరువాత అమ్మమ్మ తాతయ్య ఇద్దరు కావ్య దగ్గరికి వెళ్తారు. మా మనవడు తప్పు చేశాడమ్మా, ఇంటికి రామ్మా అని చెప్పి అడుగుతారు. అందుకు కావ్య, వస్తాను అమ్మమ్మ గారు, కానీ ఏ స్థానంలో రమ్మంటారు? అక్కడ నాకు గుర్తింపు ఏంటి? నా భర్త మనసులో నేను లేను, లేనప్పుడు నా స్థానం ఏంటి? మీకు మనవరాలిగా అత్తకి కోడలుగా మాత్రమే ఉండమంటారా? అంతేనా నా జీవితం? ఇంక దేనికోసం నేను పోరాడమంటారు అని చెప్పి అడుగుతుంది.
ఆయన అప్పుడు ఇప్పుడు ఒకేలా ఉన్నారు. నమ్మి మోసపోయింది నేనే. మనసులు కలవని మనిషితో కలిసి కాపురం చేశానంటేనే నా మీద నాకే అసహ్యం వేస్తుంది అని బాధపడుతుంది. నీ భర్తే నీ నీ భర్తే వచ్చి తప్పు తెలుసుకుని నిన్ను తీసుకువస్తాడమ్మా అని చెప్పి అమ్మమ్మ తాతయ్య వెళ్ళిపోతారు. అంతటితోటి ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you all of you.